డయాబెటీస్ ఉన్నటువంటి వాళ్ళని కనుక మనం కనుక పరిగణనలో తీసుకున్నట్లయితే వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ అంటే చక్కెర శాతం ఏదైతే ఉందో అది కనుక కంట్రోల్లో ఉండాలి అని అంటే కనుక వ్యాయామం చేయటం అనేది చాలా అవసరం. అలా చేయనట్లయితే కనుక వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోవటం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి మీకు కనుక డయాబెటీస్ కనుక ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో వ్యాయామం చేయటం మాత్రం మరవద్దు. అది జిమ్కి వెళ్ళటం కావచ్చు, స్విమ్మింగ్ చేయటం కావచ్చు, లేకపోతే స్కిప్పింగ్ చేయటం కావచ్చు, లేకపోతే షటిల్ ఆడుకుంటాం కావచ్చు, లేకపోతే టెన్నిస్ ఆడుకుంటాం కావచ్చు, అది ఏ రకమైనటువంటి వ్యాయామం అయినా కావచ్చు, లేకపోతే అదేమీ కాకపోతే వడివడిగా నడవటం కావచ్చు. ఇది రోజు గంట సేపు కనుక క్రమం తప్పకుండా చేసినట్లయితే మీరు మీ గుండెను కాపాడుకోగలుగుతారు, మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో చేసుకో కంట్రోల్లో ఉంచుకోగలుగుతారు, మీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. వ్యాయామానికి ఇన్ని రకాలైనటువంటి మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ఇది క్రమం తప్పకుండా చేయాలి. కాకపోతే వ్యాయామం చేసే ముందు బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా అంటే మనం కార్బోహైడ్రేట్ ఏదన్నా తీసుకోవాల్సి ఉంటుంది. అది సింపుల్ కార్బోహైడ్రేట్ కావచ్చు. ఎలాంటి సింపుల్ కార్బోహైడ్రేట్, ఒక హాఫ్ ఏ బనానా, లేకపోతే ఒక చిన్న apple, half half an apple ఇలాంటివి తీసుకుని కనుక మనం కనుక వ్యాయామం చేసినట్లయితే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోకుండా మనం చూసుకోగలుగుతాం. లేనట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోయేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. అట్లనే ఎక్సర్సైజ్ అనేది మనం సరైనటువంటి వాతావరణంలో మాత్రమే చేయాలి. మరీ ఎండగా ఉన్నప్పుడు చేయకూడదు, మరీ చల్లగా ఉన్నప్పుడు కూడా చేయకూడదు. జిమ్లో చేస్తున్నట్లయితే కనుక ఏసీ టెంపరేచర్ని సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎక్సర్సైజ్ అంటే కేవలం థ్రెడ్మిల్ మాత్రమే అనుకుంటారు. అది నిజం కానే కాదు. కొంత వెయిట్స్ కూడా చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఎందుకు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఏరోబిక్ ఎక్సర్సైజ్ అంటే ఈ థ్రెడ్మిల్ లాంటివి చేసినందువల్ల ఏంటంటే ఒక రకమైనటువంటి బెనిఫిట్ ఉంటుంది. అలా కాకుండా ఈ వెయిట్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ కనుక చేసినట్లయితే కనుక రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ అని చెప్పి చెప్తూ ఉంటాం. కండరాలు కూడా కొంచెం సరిగ్గా సత్తు ఉండి సరిగ్గా పెరుగుతాయి కాబట్టి మన బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. అట్లానే మన శరీరానికి కూడా పటుత్వం అనేది ఉంటుంది. మనం కండలు పెంచడం పెంచడం అంటే బాహుబలిలా తయారవమని కాదు నేను చెప్పేది. కనీసం మన దేహదారుఢ్యానికి సరిపోయినటువంటి విధంగా గనక మనం గనక వ్యాయామం చేసినట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండటంతో పాటు బ్లడ్ ప్రెషరు, కొలెస్ట్రాల్, అట్లానే మన యొక్క గుండెకి సంబంధించినటువంటి సమస్యలు కూడా రాకుండా కాపాడుకోగలుగుతాం. ఇట్లాంటి చిన్నపాటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మనం మన యొక్క శరీరానికి మంచి చేసినటువంటి వాళ్ళం అవుతాం. కోవిడ్ భయంతో కనుక మీరు ఎక్సర్సైజ్ కనుక చేయటానికి జిమ్కి వెళ్ళటానికి ఇష్టపడినట్లయితే ఇంట్లోనే మీరు స్కిప్పింగ్ కావచ్చు, క్రంచెస్ కావచ్చు, పుషప్స్ కావచ్చు, వెయిట్స్ కావచ్చు, స్కిప్పింగ్ కావచ్చు, ఇంట్లోనే వాకింగ్ చేయటం కావచ్చు, మన వరండాలో చేయొచ్చు, మన పైన పైన ఏమైనా టెర్రస్ ఉన్నట్లయితే దాని మీద చేయొచ్చు, ఇట్లా ఎన్నో చేయొచ్చు. యోగా చేయొచ్చు, ప్రాణాయామం చేయొచ్చు. ప్రాణాయామం, యోగా ఉపయోగపడతాయే కానీ మనకి ఇంకా ఫిట్నెస్కి ఇంకా ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వేరే వాటిని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేయాలి. సూర్య నమస్కారాలు కావచ్చు, చాలా చేసుకోవచ్చు మనం.